ఫస్ట్ అబ్జర్వ్ చేసుకోవాలి. ఇక డేలో ఈ రోజు ఉన్న న్యూస్ న్యూస్ ఏంది, ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్, గెయినర్స్, లూజర్స్ ఇవన్నీ ప్రజెంట్ మాట్లాడుకుందాం. వినాలి ఫ్రెండ్స్. ప్రజెంట్ మార్కెట్ నిఫ్టీ వచ్చి నాలుగు పాయింట్ ప్లస్లో ఉంది, ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది దగ్గర. ఓపెనింగ్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు, హై వచ్చి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు ఎనభై పైసలు, లో వచ్చి ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు ఎనిమిది. దాదాపు పైకి వెళ్ళి వంద పాయింట్లు మైనస్ అయ్యి ఇప్పుడు ఏడు పాయింట్లు రికవర్కి వస్తుంది. అది గమనించుకోవాల్సిన విషయం. ఇక నిఫ్టీ విషయంలో వస్తే నిఫ్టీ బ్యాంకు నెక్స్ట్ నిఫ్టీ రెండు వందల ఇరవై ఐదు ప్లస్ ఉంది. అలాగే నిఫ్టీ బ్యాంకు తొంభై పాయింట్లు ప్లస్ తొంభై ఒక పాయింట్. ఇకపోతే నిఫ్టీ మిడ్ క్యాప్ నూట ఇరవై ఆరు, స్మాల్ క్యాప్ ముప్పై ఐదు, ఆటో వచ్చేసి మైనస్ ఎంత జీరో పాయింట్ వన్ జీరో అంతే, అంటే ఒక పాయింట్ మైనస్ ఉంది. ఎఫ్ఎంసీజీ నూట తొంభై రెండు, IT వచ్చేసి నూట డెబ్బై మూడు, అంటే హాఫ్ హాఫ్ పర్సెంట్ ఇండెక్స్ మైనస్లో ఉన్నాయి. అది గమనించుకోవాల్సింది. ఇక మొత్తం టోటల్గా స్టాక్ మార్కెట్లో ఎన్ఎస్లో ట్రేడ్ జరిగినాయి ఇరవై ఏడు డెబ్బై రెండు స్టాక్స్ ట్రేడ్ అయితే అందులో పదిహేను యాభై ఏడు షేర్లు అడ్వాన్స్ ఉంటే పెరిగినాయి ఉంటే నూట ప ఒక వెయ్యి నూట పదహారు షేర్లు, అంటే దాదాపు తొంభై తొమ్మిది షేర్లు అన్చేంజ్. అంటే ఓవరాల్గా చూసుకుంటే మెజారిటీ వాటా పెరిగింది, అది గమనించుకోవాల్సిన విషయం. అంటే ఇక టోటల్గా ఫిఫ్టీ టూ వీక్ హైలో యాభై ఉంటే ఫిఫ్టీ లోపు నలభై, అప్పర్ సర్క్యూట్ నలభై ఏడు, లోవర్ సర్క్యూట్ ఇరవై తొమ్మిది స్టాక్స్ ఉన్నాయి. టోటల్గా ఇప్పుడు జరిగిన చూసుకుంటే టైం వచ్చేసి తొమ్మిది యాభై ఒకటి, యాభై ఆరు వేల రెండు వందల ఎనిమిది కోట్లు జరిగింది. అంటే టోటల్గా వచ్చేసరికి ఒక రెండున్నర నుంచి మూడు లక్షల కోట్లు జరిగితే ఇప్పుడు ప్రజెంట్ యాభై ఆరు వేల కోట్లు జరిగింది. ఇక నిఫ్టీలో మోస్ట్ యాక్టివ్ ఉన్న కాల్ చూసుకుంటే ఇరవై ఆరు వేల కాల్ బాగా జరుగుతుంది. అలాగే పుట్టు ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పుట్టు జరుగుతుంది. ఈ రెండింటి మధ్య ట్రేడ్ జరుగుతుందని చూసుకోవచ్చు. ఇక మార్కెట్లో గెయినర్స్ అండ్ లోయర్స్ ఈరోజు పెరిగినాయి తగ్గినాయి ఏంటిది అదొకసారి చూద్దాం. అందులో పెరిగిన షేర్లు ఏముంది, తగ్గిన షేర్లు ఏముంది ఒకసారి గమనిద్దాం. ఇనాల్ ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు లైవ్లో ట్రేడ్ చేసుకునే వాళ్ళకు ఇది మంచి సలహా. ఇది నిఫ్టీ ఫిఫ్టీలో ఏషియన్ పెయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది, టాటా స్టీల్ టూ పర్సెంట్, హిందాల్కో, తర్వాత ఇండికో, కెన్నా, I C I C I bank, Bajaj Finserv, J S W steel, Adani enterprises, Bharti Airtel, Jio finance, Eicher motor, L and T, Trent, S B I, Bajaj finance, Adani port, Axis bank, B R Reddy, Maruti, Bajaj auto. ఇవి జీరో పాయింట్ అంటే జీరో పాయింట్ హాఫ్ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ వరకు పెరిగిన స్టాక్స్. ఇక మైనస్ ఉన్న స్టాక్స్ ఏంటంటే టాటా మోటార్ కమర్షియల్ వెహికల్ నిన్న లిస్ట్ అయింది, అది ప్రజెంట్ నిన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ ప్లస్ అయింది, ఇప్పుడు టూ పర్సెంట్ మైనస్. ప్రైస్ వచ్చి మూడు వందల పదహారు దగ్గర ఓపెన్ అయ్యి ఇప్పుడు మూడు వందల ఇరవై ఒకటి దగ్గర ట్రేడ్ జరుగుతుంది. అది గమనించుకోవాల్సిన విషయం. అది three percent minus. O N G C two percent, internal తర్వాత Infosys, Kotak Mahindra, Mahindra and Mahindra, Tata consumer Apollo hospital, Tech Mahindra, S B I life, H C L technology, Max health, H D F C bank, H D F C life, తర్వాత Shriram finance, Nestle India, I T C, T C S, Grasim, B E L. ఇది హాఫ్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వరకు మైనస్ ఉన్న స్టాక్స్. అలాగే బ్యాంక్ నిఫ్టీలో చూసుకుంటే పన్నెండు ఉంటాయి. అందులో హైయెస్ట్ పడిపోయింది Kotak Mahindra bank one percent పడ్డది. Federal bank, H D F C, I D F C half percent మైనస్లో ఉన్నాయి. మరి పెరిగిన స్టాక్లు ఏముందంటే highest I C I C I bank one and half percent, IndusInd, A U, Canara bank ఇవి వన్ పర్సెంట్ ఉన్నాయి. S B I, P N B, bank of Baroda, Axis bank half పర్సెంట్లో ప్లస్ రన్ అవుతున్న కంపెనీలు. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఇప్పుడు ఒకసారి నిఫ్టీ చూసుకుంటే ఒక పాయింట్ ప్లస్లో ఉంది, అది గమనించుకోవాల్సిన విషయం. బ్యాంక్ నిఫ్టీ మాత్రం యాభై ఆరు పాయింట్ ప్లస్ ఉంది. ఇక ఈ రోజుకి ఈ రోజు ఎవరు చేసేది ఏముందంటే ఈ రోజు పెరిగే కంపెనీ ఏంది, హోల్డింగ్లో కాదు కానీ ట్రేడింగ్లో పెరిగే కంపెనీ ఏందని చాలామంది అడిగే క్వశ్చన్ రోజుకి. దాంట్లో మనం చూసిన వాల్యూమ్ ప్రకారం చూస్తే బాగా పెరిగిన కంపెనీలు ఏందని ఒకసారి చూద్దాం. అందులో డాక్టర్ డేటా ఫంటర్స్ ఇండియా, ఇది డేటా ఫ్యాటర్స్ అంటది. ఇది ఎయిట్ పర్సెంట్ పెరిగింది, మూడు వేల ఇరవై రెండు దగ్గర ఉంది, పదహారు లక్షల షేర్లు జరిగినాయి ఇప్పటికీ, అది గమనించవలసింది. Ramakrishna forge limited, R K forge అని ఉంటుంది, ఇది సెవెన్ పర్సెంట్ పెరిగింది, ఐదు వందల డెబ్బై ఆరు దగ్గర ఉంది, ఇరవై నాలుగు లక్షల షేర్ జరిగినాయి. అలాగే హిందుస్థాన్ జింక్, ఇది ఫోర్ పర్సెంట్ పెరిగింది, ఐదు వందల దగ్గర ఉంది, యా నలభై ఒక్క లక్షలు జరిగింది. ఇవి ఈ మూడు స్టాక్లలో ఎవరైనా ట్రేడ్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ స్టాప్ లాస్ మెయింటైన్ చేయాలి. టార్గెట్ అంటారా five percent, ten percent, twenty percent ఉంటుంది. అందులో నీ టార్గెట్ ఎంతో చూసుకొని మ్యాక్సిమం ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. స్టీలింగ్ పడే పర్సెంటేజ్ చెప్తున్నాము, నీకు నీ టార్గెట్ ఎంతో చూసుకొని కట్ చేసుకోవాల్సింది. ఒకరికి టూ పర్సెంట్ అంటే మనకు చెప్పేది ఏంటంటే టార్గెట్ అనేది నీ పొజిషన్, స్టాప్ లాస్ మాత్రం కంపల్సరీ మెయింటైన్, లోనా అది చెక్ చేసుకొని దాన్ని స్టాప్ లాస్ మెయింటైన్ చేయాలి. మార్కెట్ అనేది వడ్డాలు ఉంటుంది, కానీ నీకు ఏం కావాలో నువ్వు ముందు తెలుసుకొని స్టాప్ లాస్ టార్గెట్ రెండు సెట్ చేసుకుంటే ఆ ప్రభావం నీ మీద ఉండదని చెప్పుకోవడానికి ఈ వీడియో. ఇక ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏ కంపెనీకి న్యూస్ ఏమొచ్చింది ఒకసారి చదివి వినిపిస్తాను, వినండి ఫ్రెండ్స్. ఇందులో బాగా మనం రోజు రెగ్యులర్గా చూసే వాచ్ లిస్ట్ చెప్పుకున్న కంపెనీ ఉంది, రిజల్ట్ కంపెనీలు ప్రతి ఒక్కటి మెయిన్ ఇంపార్టెంట్ స్టాక్ మార్కెట్ అని ఎప్పటికి ఉంటుంది. మన దగ్గర మనీ ఉండాలి, దాంతోపాటు మన కోపిక ఉండాలని రోజు గతంలో మాట్లాడుకుంటాం, ఇప్పుడు అదే సేమ్ డైలాగ్, కానీ అది వివరించుకుంటే ఉంటుంది. విశాఖలో లూపిన్ ఆకలైజ్ యూనిట్, ఇది వచ్చేసి అగ్రశ్రేణి ఔషధ కంపెనీ. ఇది లూపిన్ కంపెనీ విశాఖలో ఒక ప్లాంట్, దీని గురించి న్యూస్. తర్వాత సంస్థల బీమాలకు సైబర్ ఎడాక్ సైబర్ గేట్ చేస్తుంటే అది ఒక నాట్కో ఫార్మా చేతికి దక్షిణాఫ్రికాలో ఒక కంపెనీ దక్కిందంట. నాట్కో ఫార్మా అనేది మన దేశంది, దక్షిణాఫ్రికాలో నూట ముప్పై ఏళ్ళు కార్యపాలు సాగిస్తున్న ఒక కంపెనీ. ఇది దాదాపు రెండు వేల కోట్లకు కొనుగోలు చేసింది. దాంతో నాట్కో ఫార్మాకు ఇంకొక వార్త వచ్చిందని చెప్పుకో. సిమెంట్ పెట్టుబడులు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు, తెలుగు రాష్ట్రాల కంపెనీల స్వాధీనత కొత్త యూనిట్లకు అధికంగా ఉందని చెప్తున్నారు. అంటే ఇన్వె ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది లక్ష కోట్ల పైన.
సిమెంట్ రంగంలో తెలుగు రాష్ట్రాల్లో జోష్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక జోష్ మార్కెట్ రికార్డ్ స్థాయిలో రిటైల్ అయిన ద్రవ్యోల్బణం, ఇది గమనించవలసిన విషయం. ఇది నిన్న. ఇకపోతే రాణించిన గ్రో షేరు, స్టాక్ బ్రోకింగ్ సంస్థ గ్రో గ్రో మాతృ సంస్థ, అది దాని సంస్థ ఏంటంటే బిలియనీర్ బ్రెయిన్స్ గ్యారేజ్ వెంచర్స్ అని ఉంటుంది. Billionaires garage billionaire garage ventures. ఇది వచ్చేసి గ్రో యాప్ మామూలుగా మ్యూచువల్ ఫండ్ మేనేజ్ చేస్తుంది. స్టాక్ మార్కెట్లో షేర్స్ కొనేటోళ్ళకు అమ్మేటోళ్ళకు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేస్తుంది. ఎంటీఎఫ్ అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫండ్ ఇస్తుంది. ఎన్బిఎఫ్సి కంపెనీ, ఇలా నాలుగైదు ప్రొడక్ట్లతోటి ఉంది కంపెనీ. ఇది నిన్న ఒక ఇరగదీసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వంద వంద రూపాయల్లో షేర్ ఇస్తే నూట ముప్పై నాలుగు ముప్పై నాలుగు పర్సెంట్ పెరిగింది. ఎవరన్నా ఉంటే అది మన స్టార్ మన మన దాంట్లో ఒక లాట్ వచ్చి మాకు అది థర్టీ పర్సెంట్ గెయిన్ అయింది. అది గమనించుకోవాల్సిన విషయం. ఇకపోతే లాభాల్లో పరమైన టాటా మోటార్స్ సి అంటే విభాగం, అంటే ఎప్పుడు ఇట్లా ఐపీఓలు వేసుకుంటా పోతే ఒక లాట్ తగిలిన మామూలుగా పెట్టడానికి ఒక లాట్కి పదిహేను వేలు, థర్టీ పర్సెంట్ అంటే four thousand five hundred rupees one day gain. అయితే ఈ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చిన దాన్ని నీకు ఒక యాభై షేర్లు వదిలేసి ఉంటే, అంటే హోల్డింగ్లో పెట్టుకుంటే వాళ్ళకి చెప్తున్నాం మనం ముచ్చట, నీకు వచ్చిన లాభాన్ని షేర్లని డెలివర్లు అంటే నీకు అవసరం లేదనుకుంటే మొత్తానికి వదిలేయచ్చు. లేదు మనం ఇంకో లాటుకు డబ్బులు లేదనుకుంటే మళ్ళీ ఆ షేర్లని కట్ చేసుకొని మొత్తాన్ని కట్ చేయకుండా నీకు పెట్టిన అమౌంట్ పదిహేను వేలు ఉందా, పదిహేను వేలని అమౌంట్ తీసేసుకొని మిగతా ఏదైతే లాభం వచ్చిందో ఐదు వేలు లాభం వచ్చిందంటే ఒక యాభై షేర్లు ఉంచేసుకుంటే దానికి సరిపోతుంది. అది గమనించవలసిన విషయం. ఇది ప్రాక్టికల్గా చేసే విషయం. ఇది ఆ షేర్లని ఫ్రీ షేర్లు కాబట్టి పెరిగినా తగ్గినా ప్రాబ్లం ఉండదు. అది గమనించుకోవాల్సింది. అట్లా కంటిన్యూగా చేస్తే ప్రతి ఒక్క లాట్కి ఒక గతంలో చేసిన షేర్లకి ఒక్కొక్క షేరు ఒక లాట్కి, అంటే మామూలుగా గతంలో మనం చూసిన దాంట్లో దివీస్ ల్యాబొరేటరీస్ ఉంది. అప్పుడు ఏడు వేలు ఏడు వేలు కానీ అంటే ఐపీఎల్ వచ్చినప్పుడు ఏడు వేలు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఒక లాట్ యాభై షేర్లు వచ్చింది. ఆ లాట్ కాస్త ఇంతకుముందు మాట్లాడుకున్నాం, యాభై షేర్లు కాస్త ఇరవై షేర్లు అంటే వెయ్యి షేర్లు అయినాయి. అంటే వెయ్యి ఇంటూ ఇవాళ ఏడు అంటే డెబ్బై లక్షల రూపాయలు ఒక ఏడు వేల రూపాయలకి. అది టైమింగ్ వచ్చేసి రెండు వేల మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై మూడేళ్ల చరిత్ర. అంటే ఇది ప్రాక్టికల్గా మన కళ్ళ ముందు జరిపోయింది. అంటే ఈ రేపున రానున్న రోజుల్లో ఈ సమస్యలు ఇలా కావాలి ఎందుకు అనుకుంటున్నారు? ఈ సమస్యలు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పెరుగుతాయి అంటే పర్సంటేజ్ చెప్తున్నా, లక్ష లక్ష అంటేనే హండ్రెడ్ పర్సెంట్, మూడు వందల పర్సెంట్ పెరిగింది, ఐదు వందల పర్సెంట్ పెరిగింది, మూడు వేల పర్సెంట్ పెరిగింది అంటే ఏంటంటే ముప్పై రెట్లు పెరిగినట్టు. అంటే మనం కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు నీకు పెట్టే అమౌంట్ నీకు అవసరం ఉంటే వన్ is to one అంటే ఒక లక్ష రూపాయలు పెట్టినాం, లక్షకి లక్ష అయిందంటే లక్ష అమ్మేసుకొని మిగతా షేర్లు హోల్డ్ చేయగలిగితే, దాన్ని మించిన ఫ్రీ షేర్ చేసి వదిలేస్తే స్టాక్ మార్కెట్ పడినా ఏం కాదు, పెరిగినా ఏం కాదు. దాన్ని ఒకసారి గమనించుకోవాల్సిన, అంటే స్టాక్ మార్కెట్లో ఉండేటోళ్ళకి ఎక్కడ చూసినా ఏంటంటే ఒక ఏ రంగంలో క్లిక్ అయ్యారంటే ఒక మనం చూసుకున్నది గతంలో హండ్రెడ్ ఫైవ్ ఇయర్స్ చరిత్ర చూసినా ఎవరున్నా బంగారం భూమి అనేది ఎవరైనా చెప్తారు, బంగారం కొనుక్కోండి నష్టపోరు, భూమి కొనుక్కొని నష్టపోరు. బంగారం అనేది ఆ దాని చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అరవై పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. ఏ సంస్థ కూడా ఏ స్టాక్ మార్కెట్ కూడా అంత రిటర్న్ ఇవ్వలేదు. అరవై పర్సెంట్ రిటర్న్ రావడం అంటే అది ఎప్పుడూ మనం గత నలభై ఏళ్ళ నుంచి చూసుకుంటే వాళ్ళకి ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి చూసుకుంటే అంత పర్సెంటేజ్ ఎప్పుడు రాలేదు.
అది రాకూడదు కూడా. అంత రేట్ అనేది ఇప్పుడు కూడా కళ్ళ కూడా జరగలేదు. అలాగే నెక్స్ట్ ఉన్నది ఏంటంటే రియల్ ఎస్టేట్, అంటే ప్లాట్లు కొనుక్కోవడం, ఓపెన్ ప్లాట్, ఇవి కూడా ఆరేళ్లకు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి డబుల్ అవుతుంటాయి. అంటే కోటి రూపాయలు పెట్టిన అయినా పదేళ్లకు చూసుకుంటే దాదాపు రెండు కోట్లు అయింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అవుతుందా అంటే ఈ మూడేళ్ల నుంచి అయితే కాలేదు, ఇంకా మూడేళ్ళు వెయిట్ చేయాలి. ఆ మూడేళ్లలో పెట్టిన పది లక్షల కోటి కాస్త రెండు కోట్లు అయిందంటే యావరేజ్గా రూపాయి వడ్డీ పడుతుంది యావరేజ్ తీసుకుంటే. అంటే స్టాక్ మార్కెట్లో ఇంత ఇంత రిటర్న్స్ వస్తున్నా దీని వైపు చూడకపోవడానికి కారణం ఏంటంటే ఒక భయం ఉంది. ఆ భయం పోవాలంటే first of all stock market గురించి తెలుసుకోవాలి. స్టాక్ మార్కెట్ అంటే ఏందో అదొక విద్య అనుకుంటారు, కాదు. ప్రమోటర్ ప్రమోటర్ అంటే నువ్వు వాటాదారుని కంపెనీ పెడుతుంటే కంపెనీ బోర్డ్ ఆఫ్ మెంబర్లు ఎలాగైతే నీకు లాభాలు నష్టాలు ఎట్లా వస్తాయో నీకు కూడా కంపెనీ పెట్టినప్పుడు కంపెనీలో వాటా తీసుకున్నప్పుడు పెరగడం తగ్గడం సాధ్యం. అది పెరుగుతుంది తగ్గుతుంది, కానీ పెరిగినప్పుడు నువ్వు ఉండలేకపోతున్నావు, తగ్గినప్పుడు అందులో ఉంటున్నావు. మెయిన్ అది గమనించవలసింది అంటే స్టాక్ మార్కెట్లో షేర్లు గతంలో చూసుకున్న షేర్లను దాదాపు చూసిన దాంట్లో నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నాయి దాదాపు టాప్ హండ్రెడ్ కంపెనీలు ఒక ముప్పై ఏళ్ళ చరిత్ర చూసుకుంటే ఎక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ ఎక్కడ ఉండే, రిలయన్స్ ఎక్కడ ఉండే, టీసీఎస్, ఇన్ఫోసిస్ ఈ పెద్ద కంపెనీలు ముప్పై ఏళ్ళ తర్వాత వీడు ఇంత ఇంత పెరిగినాయని మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం ఇచ్చే ఐపీఓ కంపెనీలో కొనుక్కున్నా రేపు ఒక ఇరవై ఏళ్ళు పోయిన తర్వాత మన అదే సమయంలో ఉంటుంది. అంటే ఇప్పుడు నిఫ్టీ మాట్లాడుకుంది ఏంటంటే నిఫ్టీ అయ్యి వచ్చింది కదా, ఇది అయ్యి ఇది అదే అయ్యి అయ్యి అని ఎవరు చెప్పగలుగుతారు? ఇది ఇప్పుడు ఆరు వేల రెండు వందలు అయ్యి వచ్చింది. ఇప్పుడు ఇంకా మళ్ళీ గత ఒక పదేళ్ళు పోయిన తర్వాత యాభై వేల రెండు వేల ముప్పై వరకు అంటే దాదాపు ఈ పీరియడ్ వచ్చేసరికి రెండు వేల ముప్పై ఐదుకి వచ్చేసరికి లక్ష అని టార్గెట్ ఇస్తుండ్రు. ఏది నిఫ్టీ సెన్సెక్స్ మూడు మూడు లక్షలని ఉంది. అంటే ఇది అవుతుందా అని కళ అని అనుకుంటారు. రెండు వేల ఎనిమిది ఏళ్లలో పన్నెండు వందలు మామూలుగా నిఫ్టీ పదిహేను వందలకి వెళ్ళి ఇలా ఆరు వేల ఐదు వందలకు వచ్చి ఆరు వేల రెండు వందలకు వచ్చిందంటే ఇది ఎంతవరకు సాధ్యమైందో మీరు ఒకసారి గమనించాలంటే, అలాగే స్టాక్ మార్కెట్ ఇది హై లో అని ఎవరు చెప్పరు. నువ్వు నీ నీ ఓపిక నీ సహనం, అంటే మార్కెట్లో పెరగడం తగ్గడం సాధ్యం ఉంది. తగ్గినప్పుడు నువ్వు షేర్ కొనుక్కొని పెరిగినప్పుడు అమ్ముకోవడమే దీని గొప్ప లక్ష్యం. ఇది గమనించుకోవాల్సింది. ఇక పోతే మాట్లాడదాం దాని గురించి కూడా. ఏషియన్ పెయింట్ నాలుగు వందల యాభై శాతం డివిడెండ్ అంటే నాలుగు రూపాయలు పది రూపాయలు ఫేస్ వాల్యూ ఉంది. దీని మీద ఉన్న ఫేస్ వాల్యూ మీద ఒక రూపాయి ఫేస్ వాల్యూ ఉంది కాబట్టి నాలుగు వందల యాభై పర్సెంటేజ్కి నాలుగున్నర డివిడెండ్ వస్తుంది ఒక షేర్కి. అది గమనించవలసింది. మహారాష్ట్రలో యాభై ఆరు పాయింట్ తొమ్మిది మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్ట్ వచ్చిందంట. ఏంది గొండాడ ఇంజనీరింగ్ ఇది ప్రారంభించిందంట. సెబీ చైర్మన్ అయిన ఆస్తులు చెప్పాల్సింది అని ఈ యొక్క న్యూస్ వచ్చింది. చమురుకు భారత్దే తుక్కని. ఇకపోతే అశోక్ లేలాండ్ ఎనిమిది వందల ఇరవై కోట్ల లాభం. ఇకపోతే రెండో దాబలో ప్రీ ఐపీఓ ప్లేస్మెంట్లో ఆర్డి ఆర్డి ఇంజనీరింగ్ పదిహేను కోట్లు.
ఇక జూలై సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాలు మంచి మంచి కంపెనీలు ఏమున్నాయి ఒక డేటా ఉంది. ఆ డేటా మొత్తం ఒకసారి వివరిస్తాం. తర్వాత అందులో మనం ఆ కంపెనీలో ఏ రిజల్ట్ బాగుంది దాంట్లోకి వెళ్ళొచ్చు. టాటా ట్రస్ట్లో విభేదాలు ముగియలేదా అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. చా ఇది ఎప్పుడైతే రతన్ టాటా కాలాంతం తర్వాత ఇది ఈ ఏదైతే టాటా గ్రూప్లో ఇది నడుస్తుంది, ఇంకా అయిపోలేదా అనేది అని అదొక ఒక న్యూస్. తర్వాత బీసీసీలో నలభై లక్షల ఉద్యోగాలు, ఇది అదొక వార్త. ఎగుమతులు ప్రోత్సహించడానికి నలభై ఐదు వేల కోట్ల పథకాలు కేంద్ర మంత్రి ఆమోద ముద్ర వేశారట. ఇది ఒక వచ్చిన న్యూస్. ఇకపోతే మార్కెట్లో చూసుకుంటే ఈ ఉన్న ప్రజెంట్ ఉన్న న్యూస్ ప్రకారంలో ఉన్న సంస్థల వివరాలు. ఇకపోతే మార్కెట్ ఐదు పాయింట్ ప్లస్ ఉంది. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏ కంపెనీ ఎంత పెరిగిందో మాట్లాడుకున్నాం. ఏ కంపెనీ అయినా సరే నువ్వు హోల్డింగ్ చేయడంత ఓపిక లేదంటే సిఏజిఆర్ అని ఉంటుంది, కాంపౌండింగ్ యాన్యువల్ సిఏజిఆర్ అనేది అది చూసుకోవాలి. సిఏజిఆర్ అనేది ఉంటే దాని మీదకి వెళ్ళి నీకు ఎంత లాభం వస్తుంది అనేది నీకు అర్థమవుతుంది. అది తెలియకుండా మనం మార్కెట్లో ఎంతసేపు ఉన్నా అది అలాగనే అది కాని పని. అంటే నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడే సిఏజిఆర్ యావరేజ్ ప్రకారంలో నీకు ఎంత వస్తుంది అనేది కంపేర్ చేసుకోవాలి. అంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ వస్తే ఎంత, థర్టీ సిక్స్ పర్సెంట్ వస్తుందా, లేక ఎయిటీన్ పర్సెంట్ వస్తుందా, ట్వెల్వ్ పర్సెంట్ వస్తే ఎంత, ఇది యావరేజ్ తీసుకొని నువ్వు కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెడితే మంచి రానున్న రోజుల్లో ఇంత వస్తుంది అనేది ముందే ఊహించగలుగుతాం. అది చేయవలసిన విషయం ఏంటంటే అది తెలియకపోతే అంటే మా ఈ మన కంపెనీ లాంటిది జేకే ఎంటర్ప్రైజ్ లాంటి కంపెనీలో మనకు వస్తే దాంట్లో వివరించి ఈ కంపెనీ ఎందుకు కొనాలి, స్టాక్ మార్కెట్లో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, దానికి ఉన్న లాభం నష్టం రెండు చెప్పేసిన తర్వాత నీ సలహా మీకు మాకున్న సలహా మేరకు మీకు వస్తాం. అప్పుడు నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దనేది నీ అభిప్రాయం. స్టాక్ మార్కెట్ చేయాలని ఏం లేదు, కానీ స్టాక్ మార్కెట్ మించిన వేరే రకం ఇన్ఫ్లేషన్ బీట్ చేసే వేరే మార్గాలు లేవు అని చెప్పడానికి మనం ఈ ప్రయత్నం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజున అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.